కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంతవరకు కూడా అవుట్సోర్సింగ్ విధానాన్ని కేసీఆర్ గవర్నమెంట్ మోసం చేసి అవుట్సోర్స్ విధానాన్ని ఉండదు, ప్రతి ఒక్క కార్మికునికి పర్మనెంట్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ గద్దెనెక్కి పది సంవత్సరాల నుంచి మమ్మల్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టేసి ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసేసి అవుట్సోర్సింగ్ విధానమే ఉండదు. సీనియారిటీ ప్రకారం కంపల్సరీ ఒకరొకరికి జీతాలు పెంచుతూ ప్రతి ఒక్క కార్మికునికి పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చి గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చింది ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్. అందుకని మేము కోరుతున్నది ఏమైనా ఏజెన్సీ విధానాన్ని ఫస్ట్ రద్దు చేయండి, ఉద్యోగ భద్రత కల్పించండి. ప్రతి ఒక్క కార్మికుడు ఏమవుతుందంటే రెండు మూడు నెలలకు జీతాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈ పన్నెండు పదమూడు వేలతో కూడా జీతాలు ఇయ్యలేని స్థితిలో గవర్నమెంట్ ఉన్నదంటే మాకు ఎంత దీన స్థితిలో ఉన్నామో గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. ఈ మూడు నెలలకు మూడు నెలలకు మినిమము ఐదు నెలలకు జీతాలు ఇవ్వకుంటే కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఒక్క ఏజెన్సీ వాడు వచ్చి ఒక్క రూపాయి ఇయ్యలేదు, ఆ కుటుంబాన్ని రోడ్డున పడుతున్నది. రోడ్డున పడ్డ కుటుంబాన్ని కూడా ఆదుకునే నాదుడు లేడు. ఇటు ఏ సంస్థలు వేస్తాడు సంస్థ రాదు, అక్కడ ఏజెన్సీ రాదు. ఏజెన్సీ అనేటోడు కూడా ఇంతవరకు ఎవడో మాకు కూడా అర్థం కాదు. అందుకని మాకు ఎందుకనంటే డైరెక్ట్ ఏజెన్సీని రద్దు చేసేసి డైరెక్ట్ జీతాలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ వ్యవస్థను మొత్తం రద్దు చేయాలని మేము కోరుతున్నాము. ప్రతి ఒక్క సీనియారిటీ ప్రకారం మాకు జీ పర్మనెంట్ చేయాలని సీనియారిటీ ప్రకారం మేము గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కోరుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము ఖమ్మం నుంచి వచ్చినాము
ఏంటి ప్రభుత్వానికి ప్రధానంగా మీ డిమాండ్లు ఏంటి?
అన్న. మేము ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నా నేను. నా పేరు దేవానాయకు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మా ప్రభుత్వానికి మాకు మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మా ఉన్నత విద్యాశాఖలో ఒక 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 దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే మాకు ట్రాన్స్ఫర్స్ ఇచ్చారు. ఎలాంటి ఉత్తర్వులు జీవోలు లేకుండా ట్రాన్స్ఫర్స్ ఇచ్చారు. ఇవాళ కొంతమంది తమ సొంత జిల్లా నుంచి ఒక ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల మారుమూల ప్రాంతాలలో భార్య పిల్లల్ని వదిలేసి, కుటుంబాలను వదిలేసి వాళ్ళు మళ్ళీ బతుకుతారో లేదో తెలియదు. వాళ్ళు చాలా దుర్గ దుర్భరమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళను మళ్ళీ తిరిగి ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ మళ్ళీ ఏ జిల్లా పనిచేసేట్టు చేయాలి. అదేవిధంగా ఈ ముఖ్యంగా పక్క పక్క రాష్ట్రంలో కార్పొరేషన్ ఇచ్చేసి వాళ్ళు న్యాయం చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఎందుకు కుదరదు? ఒక మొన్న జరిగిన వి సిక్స్ ఇంటర్వ్యూలో మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, అంటే ఇప్పుడు కానిస్టేబుల్ బాగా కష్టపడుతున్నాడు అని చెప్పేసి ఆయన ఆయన జీతం ఎస్పీ గారి జీతం అని చెప్పి సార్ చెప్పకొచ్చారు. సార్ కరెక్టే, మేము బాగా కష్టపడుతున్నాం కానీ మమ్మల్ని కొద్దిగా గుర్తించండి. మిమ్మల్ని మేము రెగ్యులర్ ఉద్యోగితో పాటు మొత్తం జీతం ఇవ్వమని కనీసం మాకు కనీస వేతనం పే స్కేల్ ఇవ్వండి. పే మాకు భార్య పిల్లలు ఉన్నారు, మేము బతకాలి. కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఏజెన్సీ వాళ్ళు ఈపీఎఫ్ ఈఎస్ఐ అసలు కట్టట్లేదు. మాది గత ఒక్కొక్కరు మా డిపార్ట్మెంట్లో రెండు వేల పదిహేను పదహారు నుంచి వాళ్ళు ఈపీఎఫ్ కట్టారు, ఈఎస్ఐ కట్టారు, ఏం కట్టారు. వాళ్ళని నిలదీస్తే వాళ్ళని కనీసం ప్రశ్నించే వాళ్ళు లేరు. ఆర్టీఐలు వేసాం, కలెక్టర్ గారికి వినతులు ఇచ్చినాం, ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఏంటంటే ఏజెన్సీ వ్యవస్థను నిర్మూలిస్తేనే కానీ ఈ వ్యవస్థ బాగుపడదు. కాబట్టి మాకు ఇచ్చే ఇప్పుడు ఇచ్చే ఇరవై వేల రూపాయల నేరుగా ఒకటో తారీఖు లోపు మాకు జీతాలు ఇస్తే మేము మా కుటుంబాలను నిలబెట్టుకునే పరిస్థితి ఉంది.
నా వికారాబాదు టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మాది పాలిటెక్నిక్ కాలేజీ. నేను చేయబట్టి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి అయితే జీతాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇస్తారు. నిన్న నిన్న జరిగింది. నిన్న జరిగితే మేము ఇట్లా మీటింగ్ పోతామంటే మీకు పర్మనెంట్ కాలేదు కదా మీరు వెళ్ళిపోండి, పర్మనెంట్ వెళ్ళి ఎందుకంటే వాళ్ళను ఒక కావలి కాలరని వేసిండ్రు, వాళ్ళు ఉన్నాక మీరు ఏం పని లేదు వెళ్ళిపోండి మీ మీటింగ్ మీరు అని అన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి ఏజెన్సీ పిఎఫ్ కట్టలేదు, ఈఎస్ఐ కట్టలేదు. పిఎఫ్ నేను పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్నది, నా అమౌంట్ ఎంత సార్ అంటే నాకు తెలియదు, నువ్వే చూసుకో.
అయితే ఇప్పుడు ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అంటే చాలా వరకు కొన్ని కొన్ని ఏజెన్సీలకు డబ్బులు కట్టి ఈ ఉద్యోగంలోకి వచ్చిళ్ళు. మీరెన్ని కట్టారు అప్పుడున్న?
మేము కట్టలేము మేము కట్టలేము ఆల్రెడీ నేను డైరెక్ట్ జాయిన్ అయినా రెండు వేల ఎనిమిది డైరెక్ట్ జాయిన్ అయినా.
ఆ. డైరెక్ట్
నా వెంట ఇంకొక ఆరు మంది ఉన్నారు, అందరం మా వికారాబాద్ పాలిటెక్నిక్ కాలేజీ. దాని తరపుకెళ్ళి మాకు అందరికి ఒకటే సమస్య ఉన్నది సార్, ఈ ఏజెన్సీని తీసేసి ఏజెన్సీని తీసేసి వచ్చిన జీతం మాకు రెగ్యులర్ మాకు ఖాతాలు వేసేస్తే డైరెక్ట్ వేసేస్తే మాది మాకు మంచిగా ఉంటుంది సార్. అది చాలా ఈ రేవంత్ రెడ్డి దగ్గరికి పోతే స్పీకరు మా లోకల్ ఎమ్మెల్యే, సీఎం మా లోకల్ వికారాబాద్ కొడంగల్ లోకల్, వాళ్ళని అడిగితే మీదేం దయా పోండి కలుద్దాం. కానీ మా స్పీకర్ గారిని పదిసార్లు కలిసినాం, ఇట్లా దొబ్బుకుంటూ పోతాడు ప్రసాద్ కుమార్, ఇట్లా పదిసార్లు పోతారు సార్. ఇట్లా లెటర్ తీసుకుంటే ఇక్కడ వాడేస్తారు, లెటర్ తీసుకుంటే ఇక్కడ వాడేస్తారు సార్. మాదేదన్నది ఒకటి చేయండి సార్, ఒకటి చేయండి సార్. కేసీఆర్ అట్లా చేసిండు మీరు ఇట్లా చేస్తారా అని కేసీఆర్ తోటి లాంటి దెబ్బలు తిన్నాం. ఆయన తెలిసినప్పుడు మీరు ఇట్లా చేస్తారా సార్, అట్లా ఏం లేదు మన ప్రభుత్వం చేస్తాం, జర ఓపిక పట్టినంటే ఇంకెన్ని దినాలు ఓపిక పడతాం. నా సార్ వేసి ఇంకా పద్నాలుగు సంవత్సరాలు సార్, దీన్ని ఎవరు ఏం చేస్తారు? కేసీఆర్ అయితే అస్సలు పట్టించుకుంటలేడు.
ఎన్ని ఏ ఆఫీస్లో పని చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు ప్రస్తుతం?
నేను నేను అటెండర్ను, College polytechnic college Vikarabad.
అటెండర్.